హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఉగాది పండుగ రోజు అనమాట. నార్మల్గా ఎప్పుడైనా కానీ కొంచెం యాక్టివ్గా ఫెస్టివల్ వ్లాగ్స్ అంటే ఆ రోజు ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కానీ పెట్టేస్తాను. బట్ ఈసారి అయితే కొంచెం లేట్ అయిపోయిందనమాట. అది కూడా ఎక్కువ ఏం షూట్ చేయలేదండి, రఫ్గా కొంచెం కొంచెం గుర్తున్నప్పుడల్లా కూడా వీడియో షూట్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఇంకా ఇంట్లో పని నైట్ 11 వరకు కూడా వర్క్స్ ఉన్నాయండి. అన్నీ క్లీన్ చేసుకోవడం ఇదంతా మేము లాస్ట్ వీక్ అంతా కూడా చేసుకుందాం చేసుకుందాం అంటూ ఇంకా ఇంట్లో వర్క్స్ సీజన్ కాబట్టి కొంచెం బ్లౌజ్ వర్క్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయి వాళ్ళకి వెంటనే 8కి అంతా కూడా పంపించేసేయాలి. మళ్ళీ ఆఫ్టర్నూన్కి అంతా ఇంటికి వచ్చేస్తున్నారు కదా, వాళ్ళకి లంచ్ అది చూసుకోవాలి. అందులోనూ హెల్పర్ కూడా రావట్లేదు అనమాట ఈ మధ్య. సో ఇవన్నీ మేనేజ్ చేసేసరికి రేపు చేసుకుందాం రేపు చేసుకుందాం అంటూ పోస్ట్ పోన్ అయిపోయింది. సో ఇంకా ఆ రోజు నైట్ అంటే మనకి రేపు ఉగాది అనగా ముందు రోజు అయితే మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాం. మార్నింగ్ లేచి ఇంకా హౌస్ మొత్తం కడిగేసి ఇంకా రోడ్డు మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఇక్కడైతే మంచిగా గడప అవన్నీ పూజించుకొని ముగ్గులు అయితే పెట్టేసాను అనమాట. ఇంకా మామిడి తోరణాలు అయితే సురేష్ గారు కడుతూ ఉన్నారు. ఇంకా పువ్వులు అవి తీసుకురావడానికి అయితే వెళ్ళాలన్నమాట. ఆల్మోస్ట్ ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ముందు రోజే చేసుకున్నాం కాబట్టి క్లీనింగ్ అదంతా ఏం లేదు, జస్ట్ హాల్ ఇదంతా కూడా మోపు పెట్టేశాను. ఇంకా ప్రసాదాలు అవి కూడా ఉగాది కాబట్టి పెద్దగా ఏం చేయలేదు, ఏం పెట్టుకోలేదు. ఉగాది పచ్చడి అండ్ కొంచెం తాంబూలం అవి పెట్టేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. అండ్ పిల్లలు కూడా సో రేపు స్కూల్ లేదు కదా అని చెప్పేసి నైట్ మూవీ పెట్టుకొని 11 దాకా మేల్కొని ఉన్నారండి, చూద్దాం చూద్దాం అని చెప్పి. ఇంకా వాళ్ళనైతే కొంచెం లేట్గానే మా పనంతా అయిపోయేంత వరకు అలాగే ఉంచాము. ఇంక ఇక్కడ చెప్పుల స్టాండ్ మొత్తం తీసేసి ఎక్కడొక్కడ మొత్తం క్లీనింగ్ అనమాట ఈసారి. సో లేట్గా అయినా కానీ చాలా నీట్గా మొత్తం పర్ఫెక్ట్గా క్లీన్ చేసేసాము. బయట విండోస్ కానీ మొత్తం ఏం లేదు. సో హ్యాపీ అనిపించింది అనమాట, మొత్తం కడిగేసాము. ఈరోజు ఇల్లు మంచిగా అనిపిస్తుంది. బట్ ఒక 2 డేసే అండి, కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి పక్కన ముందు అండ్ ఖాళీ ప్లేసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా ఎక్కువ దుమ్ము వచ్చేస్తుంది అనమాట. సో ఇంక ఇవన్నీ కూడా మార్నింగ్ ఉతికేసాను. సో అవి లౌకి ఏమో చైర్లో ఉంటే చైర్ కోసం అని చెప్పేసి అవన్నీ కింద పడేసింది అనమాట. చున్నీస్ అన్నీ లౌకియానే అండి, చీరలు కట్టడము అవి కట్టడం ఇవి కట్టడం అవన్నీ లాగి పడేస్తూ ఉంటుంది అనమాట. ఇంకెందుకులే మళ్ళీ వాటిని లోపల పెట్టడం అని చెప్పేసి నేను కొంచెం సర్ఫ్ నీళ్ళల్లో అలా జాడించి వేశాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఒక ప్లేస్లో ఎన్ని మొక్కలు పడ్డాయంటే మొన్నటి వరకు టమాటాలు కాసాయండి. ఇంక ఇప్పుడేమో కాకర చెట్టు అనమాట. పీకేద్దాం అనుకుంటే కాయలు ఫుల్గా ఉన్నాయన్నమాట. సర్లే కాయలు కాయనివ్వు అని చెప్పేసి వదిలేశాను. ఇంకా రోజ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కోసి ఈరోజు అయితే పూజలోకి వాడుకోవాలి. అండ్ సురేష్ గారు అయితే బయటకు వెళ్తున్నారనమాట. వేప పువ్వు అలాగే ఇంకొంచెం
వస్తువులు అవసరమైతే ఇంకా వాటి కోసం అయితే వెళ్తున్నారు. ఇంకా పిల్లలిద్దరూ లేవగానే నేను బ్రష్ చేయమని చెప్పేశాను. వాళ్ళు బ్రష్ చేసేస్తే ఇంక నేను ఫ్రెష్ అప్ చేయించేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోతాను. సో వాళ్ళు ఆ పని చేసేలోపు సురేష్ గారు షాప్ నుంచి వచ్చేలోపు నేనైతే ఈ విధంగా టీ అయితే పెట్టానండి. ఈరోజు ఎన్ని పండుగలు వచ్చినా ఏమొచ్చినా కానీ ఈ టీ కాఫీ మాత్రం ఆగదు. పొద్దున్న లేచి ఈ టీ కాఫీ తాగితేనే నెక్స్ట్ పనులకి షిఫ్ట్ అవుతుంది అనమాట. అది పండగైనా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఎర్లీగా లేస్తే ఎర్లీగా స్టార్ట్ అవుతుంది, లేట్గా లేస్తే లేట్గా స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇంకా అది కూడా ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాతనే చేసుకోవాలి అని.
అప్పుడే టీ కానీ ఏమన్నా పెడతాను. సో ఇంకా ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయాయి. ఇంకా పిల్లల్ని కూడా ఫ్రెష్ అప్ చేయించేసాను. ఇంకా నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఉగాది పచ్చడి అది ప్రిపేర్ చేయడమే అనమాట మిగిలింది. సో ఇందాక గ్యాస్ పూజించావు కదా, బొట్లు ఎట్లా పోయాయని చెప్పి లాజిక్ ఎతుకుతారేమో, ముందు క్లిప్ వెనక్కి, వెనక్కి క్లిప్ ముందుకు అయిపోయిందిలేండి. సో టీ తాగేసిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఆ బొట్లు అవి పెట్టాను. సో అది కొంచెం ముందుగా యాడ్ చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ముందే యాడ్ చేశాను అనమాట. సో ఇంక సురేష్ గారు కూడా షాప్ నుంచి వచ్చేసారు. ఇంక ఇద్దరం కలిసి ఒక 5 నిమిషాలు అలాగా టీ అది తాగేసి దాని తర్వాత అయితే ఇంకెవరి పనిలో వాళ్ళం అనమాట. ఇంకా పూజ రూమ్ అదంతా నార్మల్గా అయితే అసలు ఈసారి ఉగాది చేసుకోలేనండి, చేసుకోకూడదు అనమాట. అందుకని ఇంకా చాలా డల్ అనిపించింది. ఉగాది అంటే మనకి మెయిన్ ఫెస్టివల్ కదా. సో ఇంకా అలా అనిపించింది. బట్ ఎలాగో మన అదృష్టం అనమాట, కొంచెం అన్నీ క్లియర్ అయిపోవడం వల్ల అట్లీస్ట్ ఇంట్లో దీపమైనా పెట్టుకోగలిగాను. నార్మల్గా అయితే అసలు చేసుకోలేను అని చెప్పి అందుకనే నేను ముందు రోజు క్లీన్ చేసుకోవాల్సి వచ్చిందనమాట ఆ ప్రాబ్లం వల్ల. సో ఇంకా అది హ్యాపీ అనిపించింది. దానికి 1 వీక్ ముందు నుంచే కూడా ఇంకా సాడ్గా అనిపించింది, పూజ కూడా చేసుకోలేము ఇట్లా న్యూ ఇయర్ రోజు అని చెప్పేసి, కొత్త సంవత్సరం కదండి మనకి. సో ఇంకా ఫైనల్గా మనకి ఏదన్నా ఉంది ఆ కోరిక నెరవేరాలి అంటే దేవుడు తదాస్తు అన్నట్లు. సో హ్యాపీగా ఆ రోజైతే ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను. అట్లీస్ట్ దీపమైనా పెట్టుకుంటే ఆ పాజిటివ్ ఉంటుంది కదండి మనకి హ్యాపీగా. పండగ పూట అలా ఉంటే అసలు నచ్చదు నాకు. ఉన్నంతలో నేను చేసుకున్నంతలో నాకు వీలైనంతలో అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా పూజ అంతా అయిపోయిందండి. ఎందుకో తెలియదు కానీ ఇన్ని షూట్ చేశాను, ఉగాది పచ్చడి షూట్ చేయలేదు. అండ్ అలాగే ఇంకా దేవుడి దగ్గర కూడా ఆ రోజు ఒక క్లిప్ కూడా షూట్ చేయలేదు వ్లాగ్లో. ఇంకా పిల్లలతో సరిపోయిందండి, గోల పెట్టేస్తూ ఉన్నారు. ఇంకా కరెక్ట్గా 12 అయిందంటే చాలు భలే వేడొచ్చేస్తుంది. ఆ టైంలో ఇంకా ఇంట్లో అంటే కిచెన్లో పని చేయాలి అంటే చాలా విసుగ్గా అనిపిస్తుంది అనమాట చెమటలకి. ఇంకా పిల్లలకి పెట్టాలి కదా అని చెప్పేసి పిల్లలకైతే పులిహోర చేశాను మార్నింగ్. పులిహోర అలాగే ఉగాది పచ్చడి దేవుడి దగ్గర పెట్టేశాము. అండ్ కొంచెం ఎక్స్ట్రానే కలిపాను, మా ఇంట్లో పులిహోర ఇష్టంగా తింటారు సురేష్ గారు అండ్ లౌక్య. ఇంకా వాళ్ళు కొంచెం పులిహోర తినేసి మళ్ళీ దోశలు కావాలి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి దోశలు కూడా వేస్తూ ఉన్నాను. పూజ అయిపోయేసరికి కరెక్ట్గా 11 అట్లా అయిందండి. సో ఇంకా ఆ టైంకి అయితే ఇంకా ప్రసాదాలు ఎక్కువేం లేవు అండ్ పనులన్నీ ముందు రోజే అయిపోయాయి కాబట్టి ఇంకా పువ్వులు అవి పెట్టేసుకొని దీపారాధన చేసుకోవడమే అనమాట. ఇంకా దాని తర్వాత అయితే పిల్లలకి ఫ్రెష్ అప్ చేయించి లౌక్య ఉంది కదా ఆవిడకి రెడీ చేసేసరికి కొంచెం టైం ఎక్స్ట్రా అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత ఈరోజైతే పూజ అంతా అయిపోయిన తర్వాత చికెన్ తీసుకొచ్చారండి సురేష్ గారు. నార్మల్గా అయితే మేము నాన్ వెజ్ అయితే ఉగాది రోజు అయితే ఎప్పుడూ తినలేదు.
లాస్ట్ ఇయర్ కూడా ఏమో గుర్తులేదు, కాకపోతే ఉగాది రోజు తినొచ్చు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి ఈ మధ్య అంతా కూడా ఎక్కువ చేయలేదు. సరే దోశల పిండి ఉంది, ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలన్నా బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఇంకా చికెన్ తినాలనిపించింది ఎందుకో, అందరు తింటున్నారు కదా అని చెప్పి నాటుకోళ్ళు అవన్నీ తీసుకెళ్తూ ఉండే. సర్లే అని చెప్పి మనకి చికెన్ తీసుకురా అని చెప్పేసి ఒక 3/4 కేజీ తీసుకొచ్చారు. ఇంకా దాన్ని అయితే నీట్గా ఇట్లా మ్యారినేట్ చేసేసి పెట్టాను. నార్మల్గా ఎక్కువేం తినమండి, వన్స్ ఒకసారి తినాలనిపించింది అనుకోండి ఇంకా అదే ఉండిపోద్ది అనమాట, ఇంకే ఫుడ్ తినాలనిపించదు నాకు. ఇంకా సరే అని చెప్పేసి చికెన్ తీసుకొచ్చారనమాట సురేష్ గారు. ఇంకేం కర్రీ ప్రిపేర్ చేయాలో కూడా నాకు అర్థం కాలేదు ఆ టైంకి, అందుకని చెప్పి ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. ఫైనల్గా చికెన్ కర్రీ కూడా చేసేసాను, కొంచెం గ్రేవీలాగా చేశాను, నైట్కి కొంచెం రసం పెట్టుకున్నా బాగుంటుంది అని చెప్పి. ఇంకా దోశ కూడా ఉంది కాబట్టి కొంచెం ఈవినింగ్ ఫుడ్ తినాలనిపించకపోయినా దోశలు వేసేసుకొని చికెన్ అలా నంచుకొని తినొచ్చులే అని చెప్పేసి చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. అండ్ మీరేమంటారు, ఉగాది రోజు నాన్ వెజ్ తినచ్చా తినకూడదా అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ చెప్పడం ఏంటంటే ఉగాది అంటే ఒక న్యూ ఇయర్ లాగా, అంటే కొత్త సంవత్సరం మనకి. అంటే జనవరి 1 అనేది ఇంగ్లీష్ వాళ్ళకి ఎలాగో మనకి ఇది ఇలాగనమాట. సో సెలబ్రేషన్స్ అవి నార్మలే కదా. ఇంకా శివరాత్రి లాంటివంటే దేవుడి పూజలు పర్టికులర్గా దేవుడి కోసమే, ఇది న్యూ ఇయర్ కాబట్టి హ్యాపీగా ఆ రోజు ఇలా అని కాదులేండి మాంసం తినొచ్చు అనేదానికి కాదు కానీ, సో ఈ రీజన్స్ అలా చెప్పడం వల్ల కరెక్టే కదా అనిపించి ఇంకా నేను తీసుకొచ్చాను. నార్మల్గా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే తినేవాళ్ళం అనుకుంటా. మా మ్యారేజ్ తర్వాత మా ఇంట్లో ఏ పండుగలు వచ్చినా కానీ నాన్ వెజ్ అసలు అలా ఉండేది కాదు, చాలా కష్టం అనమాట. ఇంకా నాకు అదే అలవాటు అయిపోయింది. సో ఇంక ఈసారి పిల్లలు అందరం ఉన్నాం కాబట్టి తినొచ్చు అన్నారు కాబట్టి ఇంకా తినేసామన్నమాట. అంటే ఈ మధ్య అంతా కూడా వర్క్స్ వాటి వల్ల అసలు భలే గాబరా గాబరా అయిపోతుందండి, అసలు అర్థం అవ్వట్లేదు. ఇంకా తినాలనిపించినప్పుడైనా కుక్ చేసుకొని కొంచెం స్పైసీ స్పైసీగా తినాలనిపించే, అందుకని చేసేసుకున్నాను అనమాట. అండ్ చెప్పాను కదా అసలు శారీ కూడా కట్టుకోలే. ప్రతి ఇయర్ ఉగాది అంటే ఖచ్చితంగా శారీ కట్టుకునేదాన్ని మంచిగా. లాస్ట్ ఇయర్ కూడా మీరు చూసినట్లయితే అసలు ఉగాది అనేది ఎంత తొందరగా వచ్చేసిందంటే అండి నా లైఫ్లో. అంతకుముందు ఇయర్ నేను హౌస్ కొనుక్కోవాలి అని చెప్పేసి మొక్కుబడిలాగా పెట్టుకున్నాను అనమాట. దాని తర్వాత ఇయర్ తీరిపోయింది. లాస్ట్ ఇయర్ ఇక్కడికే వచ్చి నేను పూజ చేసుకున్నాను. జస్ట్ మనం అప్పుడు హౌస్ వార్మింగ్ అయిపోయింది, ఇంకా ఉగాది కదా అని చెప్పి ఇక్కడికి కూడా వచ్చి దీపం పెట్టుకొని వెళ్ళామన్నమాట. ఈ ఇయర్ మళ్ళీ ఇంట్లో ఉండి ఉగాది పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. లైఫ్ అనేది ఎంత ఫాస్ట్గా మూవ్ అయిపోతుందంటే అంత ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. సో అదండి నాకు అనిపించింది అదనమాట. ఉగాది ఫెస్టివల్ ఏ ఫెస్టివల్స్ కూడా అంత పట్టించుకోను, కానీ ఉగాది అయితే చాలా మంచిగా టర్న్ అయిపోతూ ఉంటుంది అనమాట నా లైఫ్లో. సో అందుకని నాకు ఒక స్పెషల్ అనమాట. అందుకనే బాధపడ్డాను 1 వీక్ నుంచి అసలు మూడ్ ఆఫ్లో ఉండే, పూజ చేసుకోలేను అని చెప్పి. ఇంక ఇక్కడ లౌక్యమ్మకైతే చూపించలేదు కదా, లౌక్యకి నారాయణపేట లెహెంగా ఉంటుంది కదండి, దాంతో అయితే ఒక డ్రెస్ కుట్టించాను అనమాట. ఈ వర్క్ కూడా నేను వేసింది లాస్ట్ వ్లాగ్లో మీకు షేర్ చేశాను కూడా.
ఒక
సో బాగుంది కదా, ఎంతైనా కానీ ట్రెడిషనల్గా ఇలాంటి అవుట్ఫిట్స్ బాగుంటాయి. అండ్ మెయిన్గా ఏంటంటే రెడీమేడ్ కంటే కూడా ఇలాంటివి కుట్టించామనుకోండి పిల్లలకి కంఫర్టబుల్గా ఉంటాయి, మనం వీటిని రీయూజ్ చేసుకోవచ్చు. ఫ్రాక్స్ అనుకోండి ఫ్రైడే అలా స్కూల్కి వేసుకెళ్తారు కదా సివిల్ ఉన్నప్పుడు, సో అస్సలు వేసుకోదండి. ఇలాంటి డ్రెస్ ఒకటి ఉంది హౌస్ వార్మింగ్ తీసుకుంది, అదే వేసుకుంటుంది. ఇంకా సరే ఇవి కంఫర్ట్గా వేసుకుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇవే అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటే ఒక బిట్ తీసుకున్నాను అనమాట. పెద్దవాళ్ళది 2 అవుతాయి అన్నారు, ఒక ఫ్రాక్ అండ్ ఒక లెహంగా లాగా ఒక పట్టుపావడలాగా కుట్టించాను. ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట నా బిజినెస్కి ప్రమోటర్ లౌక్యానే.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఉగాది కదా, అందుకని మా మమ్మీ ఈ బ్లౌజ్ డిజైన్ చేసింది నా కోసము. ఇది ఏంమా నారాయణపేట లహంగా. ఇది మా నానమ్మ దగ్గర తీసుకున్నాను నేను. దీన్ని బాగా కుట్టేశారు ఎవరు. ఇక్కడ మమ్మీ డిజైన్ దీనికి వేసింది చూడండి ఎంత నీట్గా. మీకు కూడా ఇట్లాంటి డిజైన్స్ కావాలంటే చిన్నపిల్లలకి అంటే మా మమ్మీ చాలా నీట్గా వేస్తుంది ఇట్లా. అందుకని మా మమ్మీ లొకేషన్ పెడుతుంది, మీరు రండి. Bye bye. ఎవరన్నా పెద్దల బ్లౌజ్లైనా చాలా బాగా డిజైన్ చేస్తుంది. చాలా ఇప్పుడు కూడా మిషన్ దగ్గర సౌండ్ వస్తుంది అక్కడ, అది కూడా బ్లౌజ్ డిజైన్.
వెనక్కి తిరుగు, లెహంగా దూరం నుంచి చూపించు, పట్టుపావడ.
ఓకే, రౌండ్ వేస్తాను మా బుట్టలాగా చూడు, బుట్టలాగా.
అదండి, విన్నారు కదా రివ్యూ అనమాట. కస్టమర్ మంచి రివ్యూ వచ్చింది. సో మీకు కూడా కావాలంటే డిజైన్ చేయించుకోండి. సో బాగా కుట్టారండి ఆ స్టిచ్చింగ్ కూడా. ఇంకొంచెం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పొడవును ఉంటే బాగుండేది, కాకపోతే కొంచెం కరెక్ట్ సైజ్ నేను మెజర్మెంట్ అనేది నాకు పాతది ఇచ్చాను. సో దానివల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఇంకొకటి ఫ్రాక్ ఉంది, దాన్ని కొంచెం పొడవు స్టిచ్ చేస్తే కాటన్ కదా, మనం వన్స్ వాష్ చేసాము అంటే సింక్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే బాగుంది. అయినా కానీ ఎక్కువ రోజులు ఉంచదులేండి. ఫ్రైడేస్ ప్రతి ఫ్రైడే వేసుకుంటానని గోల పెట్టేస్తుంది అనమాట. తనకి బాగా ఇష్టము, కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి. అండ్ ఇవి చూసారు కదా దుపటాస్ మార్నింగ్ నుంచి కింద పడిపోతున్నాయి, ఇంక వీటిపైన అయిపోయింది అని చెప్పేసి పక్కన పెట్టేసి ఇంక మడతీసి ఎన్ని తీసిందో చూడండి. అన్ని చీరలు కట్టడం, చున్నీలు వేయడం, మాట్లాడుకుంటా ఆడుకుంటా తిరగడం, లౌక్యనే లాగేస్తుంది దుపటాస్ అన్నీ. అండ్ ఇదనమాట. అండ్ ఈరోజు కూడా ఆఫ్టర్నూన్ కొంచెం సేపు అలా పడుకుందామన్నా కానీ టైం లేదు. ఈ వర్క్స్ అయితే కొంచెం అర్జెంట్ ఉన్నాయండి, ఈరోజు ఈవినింగ్కే ఇవ్వాలి. సో ఆర్డర్ అయితే కొంచెం నేనే డిలే చేశాను. ఇంకా వన్స్ మనం యాక్సెప్ట్ చేసిన తర్వాత సో ఎంత కష్టమైనా చేయాలి. ఇంకా మార్నింగ్ అయితే మేము పూజ ఒకవైపు చేసుకుంటూ ఉన్నాము, వర్క్ అయితే ఒకవైపు జరుగుతూనే ఉంది. ఫెస్టివల్స్ అప్పుడు ఆపేస్తాను, కాకపోతే ఇది కొంచెం డిలే అయింది కాబట్టి పెట్టక తప్పలేదన్నమాట. సో ఫైనల్గా వర్క్ చూసారు కదండి, చాలా బాగుంది కట్ వర్క్ ఇది. అండ్ ఇంకొకటి 2 డిజైన్స్ కంప్లీట్ చేసామన్నమాట. నైట్ నుంచి మిషన్ అసలు గ్యాప్ లేదు. ఇంకా నైట్ 1:30 దాకా వేసాము. ఇంకా మార్నింగ్ మళ్ళీ లేచి ఇంకా పనులు అవి సరిపోయింది. ఇంకొంచెంసేపు పడుకుందామన్నా కానీ ఇంకా వర్క్స్ ఉండటం వల్ల పడుకోలేకపోయాము. ఇంకా అప్పుడే మళ్ళీ వర్క్ కంప్లీట్ అయిపోగానే థ్రెడ్ కటింగ్ అది చేసి మళ్ళీ స్టోన్స్ అవి పెట్టేసి ఇంకా సరిపోయింది అనమాట పని అయితే. ఇంకా ఫేస్ చూసారు కదా, బాగా డల్ అయిపోయింది. అండ్ ఈ వేడికి ఫేస్ మొత్తం కూడా గుల్లలు వచ్చేస్తున్నాయండి, అంత హెవీగా ఎండలు ఉన్నాయన్నమాట. వేడి కూడా ఎక్కువ ఉంది ఇంట్లో. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే ఆల్రెడీ ఇంకా డిన్నర్ అంతా ఉంది కాబట్టి పిల్లలు దోశలు కావాలన్నారు, వాళ్ళిద్దరికి దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా తిన్న తర్వాత 9:30 బయటకి ఎక్కడికి వెళ్ళలేదులేండి ఈసారి అయితే. ఇంకా డాన్స్లు వేసుకుంటా అలా జరిగిందండి మా ఉగాది అయితే. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను.